అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ మాసంలో 8వ తేదీన ధనుసు రాశి వారి జాతకులు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల లోపు ధనయోగం, అదృష్ట యోగం కలిగించే వార్తతో పాటుగా ఒక అవమానం కూడా జరుగుతుంది. ఆ అవమానం తాలూకు మీ మనస్సు కలవరపాటుకు గురి అవుతుంది. ఈ అవమానం విషయంలో జాగ్రత్తగా లేకుంటే మీ జీవితం మొత్తం కూడా ఇది మొత్తం చుట్టుకుంటుంది. మీ యొక్క కుటుంబానికి కూడా రోడ్డుకు రాగేస్తుంది. అయితే అదృష్టం, సంతోషం, దానితో పాటుగా బాధ, దురదృష్టం ఇవన్నీ కలగలిసిన రోజుగా, ఎంతో చీకటి రోజుగా ఈ రోజు అయితే ధనుసు రాశి జాతకులు చెప్పవచ్చు. ఏం జరగబోతుంది అసలు ఈ రోజున, ఎందులకు గాను గ్రహస్థితి ఈ విధంగా మారింది అంటే కనుక ఇదంతా గ్రహానుకూల పరిస్థితి, ఇది మీ యొక్క కర్మ ఫలితం, శని భగవానుడి యొక్క అననుకూలత ఈ రోజున ఇత్యాది పరిధుల మూల కారణం. ఏం జరగబోతుంది ఈ రోజున, ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు ధనుసు రాశి వారి జాతకుల యొక్క జీవితంలో ఇత్యాది మార్పులు ఎలా జరగబోతున్నాయో తదితర అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్గా ఇంకా ఎంతో ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఓం ఓం శ్రీ మాత్రే నమః. సాయంత్రం కాలం సమయంలో ఈ రాశి జాతకులకు అదృష్టమైన శుభవార్త అయితే కలగబోతుంది. ఆకస్మిక ధనయోగం అయితే కలగబోతుంది ఈ రాశి జాతకులకు. దానితో పాటుగా ఒక అవమానం కలగబోతుంది. ఒకరి ద్వారా కలిగే ఈ అవమానం జీవితం మొత్తాన్ని కూడాను పణంగా పెట్టినట్టుగా భావిస్తారు. మీ జీవితంలో ఇది ఒక కీలక సమస్య అయిపోతుంది. మీరు కూర్చున్నా, నిల్చున్నా, అన్నం తింటున్నా, ఏదైనా పని చేస్తున్నా ఎప్పుడు కూడా ఇదే ధ్యాసలో ఉంటారు. కుటుంబం అంతా కూడా మిమ్మల్ని చూసి బాధపడతారు. చీకటిగా అనిపిస్తుంది, ఏదేదో శబ్దగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఈరోజు ఇక్కడ ఆగిపోయి ఉన్నా అన్నట్టుగా అనిపిస్తుంది. ఒకసారిగా బ్లాంక్ అవుట్ అయిపోతారు. అయితే అసలు ఎందుకు ఇలా జరుగుతుందంటే శని గ్రహ సంచారం పంచమ స్థానంలో ఈ రాశి జాతకులకు జరగబోతుంది. పంచమ స్థానంలో ఉన్న శని భగవానుని యొక్క అనుగ్రహం ఎలా ఉంటుందంటే కర్మ ఫలితాలు, మంచి చెడులు రెండూ కలిసిన ఒకే తాటి మీదకి తీసుకొస్తారు. శని భగవానుని యొక్క అనుకూలత, అనుగ్రహం రెండు ఉన్నాయి కావున మంచి శుభవార్తలు అయితే వింటారు. ఆ శుభవార్త కూడా ఈ విధంగా మీ యొక్క పంచన చేరబోతుంది. కానీ మీరు మాత్రం దృఢంగా ఉండండి, ధైర్యంగా ఉండండి. ఈ రోజుతో మీ యొక్క జీవితం ఆగిపోతుందనే భ్రమలోకి నెట్టివేసిన ఆ అశుభవార్త కూడా శుభవార్తగా మారబోతుంది. ఈరోజు తప్పు రేపు ఒప్పుగా అవుతుంది. మీరు క్షణిక ఆవేశానికి లోను కాకూడదు.
అప్రమత్తంగా ఉండండి. భగవంతుడి యొక్క సన్నిధానానికి వెళ్ళే వీలుంటే వెళ్ళండి, లేదంటే నిత్యం కూడా ఇష్టదైవ నామస్మరణ చేసుకోండి. కష్టం కాకులకి వెళ్ళినట్టు వెళ్ళిపోతుంది. భగవంతుడు ఏదైనా సరే చేయగలడు, మీ మొరను ఆలకించగలడు. మీ జీవితాన్ని, మీ జీవితంలో ఉన్న కష్టాలని దూది పింజలాగా ఎగిరిపోయేంతగా పరిస్థితులను కూడా భగవంతుడే కల్పించగలడు. మీరు ఈ జాతక రేఖలలో ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో కూడా, ఏ విధమైన సమస్యలు ఈరోజు ఎదుర్కొనే అవకాశం ఉంది, మీరు చేయాల్సినటువంటి ముఖ్యమైన అతిపెద్ద పని ఏమిటి, ఈ పని వల్ల మీకు ఎటువంటి జాగ్రత్తలు అవసరం ఇత్యాది విషయాలు కూడా అన్ని వివరంగా ఈ రోజున ధనుసు రాశి వారి జాతకులకు చెప్పడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశి వారు ఏమిటి అంటే కనుక మంచి మనసులు కలిగి ఉంటారు. ఈ మంచి వీరికి కష్టం తెచ్చిందని చెప్పి అపోహ అయితే అసలు పడవద్దు. మంచికి ఆలస్యం ఉంటుంది, చెడుకి ముందు దుందుడుకు స్వభావం ఉంటుంది. ఈ యొక్క స్వభావం రీత్యానే మంచి పనులు తలుస్తాయి. కానీ ఆ మంచి ఎక్కువ కాలం అయితే ఆగదు, చెడు ఎక్కువ కాలం తగదు. మీరు పట్టిన ఏ పట్టు వదలరు, ఉడుం పట్టు పడుతూ ఉంటారు. దేనిని కూడా సామాన్యంగా పట్టుకోరు. కానీ ఒకసారి పట్టుకున్నారంటే దానికోసం ఎంత దూరమైనా సరే వెళ్ళే మనస్తత్వం ఉంటుంది. ఇటు గృహంలో కానీ, అటు భూమి మీ విషయంలో కానీ, ఇటు కుటుంబ పరంగా కానీ, ఎప్పుడు కూడా చూసినా ఎటు చూసినా కూడా వీరికి సమస్యలు అనేటివి, ఆటంకాలు అనేటివి అడుగడుగున వీరిని వెంటాడుతూనే ఉంటాయి. ప్రతిరోజు కూడా వీరికి దినదిన గండం అన్నట్టుగా ఉంటుంది. దినదినం ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య, ఎప్పుడు ఏదో ఒక సవాలుగానే వీరికి జీవితం గడిచిపోతుంది. కనీస సవాళ్ళు ఎదుర్కొనే ముందుకు వెళ్ళడం ఈ రాశి జాతకుల సాహసతత్వంగా చెప్పుకోవచ్చు. అయితే వీరి జీవితంలో ఎక్కువగా లేదంటే దానికంటే ఎక్కువగా నష్టపోయేది కూడా ఎక్కువే. అంటే ఎంతో నష్టపోతారు. శత్రువులకు కూడా ఎటువంటి కష్టం రాకూడదు అని మిమ్మల్ని చూసిన వారు అనుకుంటారు. కానీ ఆ నష్టంలో కూడా లాభాన్ని వెతుక్కుంటారు వీరు. ఎంత సాధించాలన్నా, ఎంత కష్టపడినా క్షణం తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు అని అన్నట్టు అయిపోతుంది. కానీ అవసరానికి భగవంతుడే పంపించినట్టుగా ధనం వస్తుంది. అలా అని ధనం కోసం సమస్యలు పడతారా అంటే సమస్యలు ఉండవు, అవసరాలు తీరిపోతూ ఉంటాయి. కానీ నష్టం కలుగుతుంది, కలగాల్సిన నష్టం జరిగిపోతుంది. అంటే భగవంతుడి అనుగ్రహం వీరికి తోడుగా భగవంతుడు ఉన్నాడు అనేది అందరికీ కూడా అవగతం అవుతుంది. అందుకే వీరికి జీవితంలో గౌరవం ఉంటుంది, పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. ఉండనిదల్లా కూడా ధనం మాత్రమే. అంటే ధనాన్ని పోగుపాటు చేసుకోలేకపోతారు. అవసరాలకి ధనాన్ని ఉపయోగించుకోవడం కాదు, ఎవరికైనా కానీ కష్టం వస్తే ధనం ఇవ్వడం, ఎవరైనా సమస్యలు అండగా నిలబడడం, మధ్యవర్తిత్వం చేయడం, తత్ఫలితమే ధనాన్ని పోగొట్టుకోవడం, ఇలాంటివి చూస్తూనే ఉంటాము వీరి జీవితంలో. అలాగే ఉద్యోగ రంగంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, ఈ ఒక రోజున వీరికి శుభవార్తలు అయితే ఉన్నాయండి. ఈరోజు సాయంత్రం కాలం వీరికి అత్యధికంగా ఒక శుభవార్త అయితే వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అసలు ఆ శుభవార్త వీరికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసి కొంచెం డబ్బు విషయంలో కూడా వీరికి ఒక ఊహించని మార్పు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారిలో వీళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది చాలా ఎక్కువగా ఆశించరు. వచ్చిన దాంట్లోనే తృప్తి ఉందని, వచ్చిన దాంతోనే చాలు అని అనుకునే మనస్తత్వం ఉంటుంది. మీరు ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా ఈ రోజున బయటపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా వీరికి ధనం విషయంలో ఏమిటంటే గతంలో ఎవరైతే వీరికి మనీ పరంగా కూడా ఇచ్చారో వీరి ఇది రాదు, ఇక తిరిగి రాదు, ఆశలు వదిలేసుకుంటున్నా అనుకుంటారో అలాంటి ధనం అనేది వీరికైతే ఈ రోజున సాయంకాలం సమయంలో మీ జీవితంలోకి వారు రావడం లేదా ఊహించని విధానంగా ధనం రావడం, ఈ యొక్క ధనం వచ్చే అవకాశం అయితే ఉంది. ఒక మగ వ్యక్తి కావచ్చు, ఆడ వ్యక్తి కావచ్చు, వీరి ద్వారా వీరు పడుతున్న ఆ యొక్క బాధలకు చెక్ పడవుతుంది. వీరు పడుతున్న ఇబ్బందులు గ్రహించి వీరికి ఏ విధంగానైనా సరే మీకు ఇవ్వాల్సినటువంటి ఇవ్వాలి అంటూ సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వీరిని మీద బలం ప్రభావం చూపిస్తారు. మరలా పూర్తిగా మీకు డబ్బులు తిరిగి తెచ్చి ఇచ్చే అవకాశం అయితే ఒక మార్గం కనిపిస్తుంది. చాలా బలంగా బలిష్టంగా కనిపిస్తుంది. దానివల్ల మీకు ఏ స్త్రీల వల్ల ఏ పురుషుల వల్ల మీకు ధనం ఆగిపోయి ఉంటే తిరిగి వస్తుంది. ముఖ్యంగా శ్రేయోభిలాషులాగా భావించే ఒక ఆడ స్త్రీ వల్ల ధనం వచ్చే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశి యొక్క జాతకుల రీతిలో యొక్క చూసుకుంటే ఇప్పుడు కొద్దిగా వీరికి జాబ్ పర్పస్ మీద వీరికి జాబ్ గురించి కానీ బ్రతుకు తెరువు పని గురించి కానీ ఎంతో కష్టపడుతూ శ్రమ పడుతూ ఉంటారు. ఎంతో దూరమైనా సరే ఎంత దానికైనా సరే వీరు ఉద్యోగ ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. వీరి యొక్క అభివృద్ధిని రీత్యా వీరి యొక్క పురోగతి రీత్యా వీరికైతే సాధించే అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయని కూడా అనుకోవచ్చు. ఆ అవకాశాలు ఇప్పుడు బలంగా మారబోతున్నాయి. మీకు కలిగిన నెగిటివ్ పాయింట్ ఫలితాలు తగ్గుముఖం పట్టబోతున్నాయి. రోజు రోజుకి మీరు పడుతున్న కష్టానికి ఎక్కువగా ప్రతిఫలితాలు అయితే ఇక కలగక మానవు. అలాంటి విషయంలో కూడా ఈ రోజున ఈ యొక్క రోజున ప్రతి దాని ప్రకారం కనుక చూసుకున్నట్లయితే వీరి కీర్తి ఒక ప్రత్యేకమైన శుభవార్త అయితే ఇది నిలబడుతుంది. వీరికి చాలా అద్భుతంగా ఈ ఆదివారం తిరిగి ఉండబోతుంది. సాయంకాల సమయంలో వీరికైతే మాత్రం 5 గంటల నుంచి 6 గంటలుగా శుభవార్తలు అయితే వినే అవకాశం ఉంది. ఉద్యోగం చేసే వాళ్ళలో కూడా వీరికి కొంచెం అత్యధికంగా కూడా కొంచెం ప్రమోషన్ కూడా అలాంటి వర్కులు కానీ లేదా వీరు చేసే దానిలో లేదా వర్కులో కొద్దిగా డెవలప్మెంట్ కానీ పెద్ద వ్యక్తుల నుండి శుభవార్తలు కానీ వీరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆ విషయంలో కూడా వీరికి కొంచెంగా ఈ రోజున అనుకూలత అయితే ఎక్కువ కనిపిస్తుంది.
డబ్బు చేతికి వచ్చినా సరే మరల ఆ డబ్బుని ఏదో ఒక రూపంలో మరల ఆశ చూపించి ఎదుటివారు వారి యొక్క అవసరం కోసం లాక్కునే ప్రయత్నం చేస్తారు. కావున మీరు ఏదో ఒక రూపంలో వారికి అడ్డు తగలడం మంచిది. లేదంటే కష్టాలు ఇబ్బందులు మరలా మీకు ఉంటాయి. కుటుంబ సభ్యులకు కూడా వస్తాయని చెప్పుకోక తప్పదు. అలాగే కుటుంబ సభ్యులు అయితే మీకు వచ్చిన ధనం కావచ్చు, ఒక అవకాశం కావచ్చు, ఇవన్నీ కూడా అవమానించి మీ ద్వారానే, మీ చేతుల ద్వారానే ఒక స్త్రీ లాక్కునే ప్రయత్నం అయితే ఈ రోజున చేయబోతుంది. ఎవరో ఏదో అన్నారని కోపంలోనూ ఉద్రేకంతోనూ లేదా రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఉన్న ఈ రాశి జాతకులు మీకు రెచ్చిన ధనాన్ని కానీ లేదా మీ దగ్గర ఉన్న ధనాన్ని కానీ ఉన్న అవకాశాల్ని కానీ ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. ముఖ్యంగా ఒక స్త్రీ ఈ రోజున మిమ్మల్ని ఎలా బలహీనపరచాలో తెలుసుకొని అలాగే ఆ విధానంగానే పన్నాగం పన్నుతుంది, మిమ్మల్ని అవమానిస్తుంది, లేనిపోని ఆరోపణలు చేస్తుంది, ఒక నిందను కూడా వేయబోతుంది. అది నింద నిజం కాదు అని నిరూపించుకునే క్రమంలోనే మిమ్మల్ని బోల్తా కొట్టించేస్తుంది. కావున ఈ రోజున మౌనంగా ఒంటరి పోరాటం అయితే చేయండి. ఎవరితో ఏ విషయం కూడా చెప్పుకోవద్దు. జరిగిన విషయం కానీ జరుగుతున్న విషయం కానీ మీరు చేయాలి అనుకున్న ఏ విషయం గురించి అయినా కానీ ఎవరితో చెప్పుకోవద్దు. ఆ స్త్రీ చాలా ఉత్సాహంగా ఉంటుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కంకణం కట్టుకొని సిద్ధంగా ఉంది. మీ యొక్క కుటుంబ సభ్యులు ఉండొచ్చు, లేకపోతే మీ యొక్క జీవితంలో సహ ఉద్యోగుల రూపంలో, స్నేహితుల రూపంలో, ఇరుగు పొరుగులలో ఉండవచ్చు. కావున వారి వల్ల కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఒకసారి మన వద్దకు డబ్బు వచ్చిందని చెయ్యి చాచకూడదు. ధనం మన చేతిలో ఉండడం వేరు, ఎవరో చేతిలో నుండి మన వద్దకు రావడం వేరు. ఎవరో కష్టం ఉందని చెప్పి మీరు తనకు మాలిన ధర్మం చేస్తే మీతో పాటుగా కుటుంబ సభ్యులు కూడా రోడ్డు మీదకి వస్తారు. ఈ యొక్క విషయాన్ని ఈ రోజునైనా సరే గ్రహించండి. ఇన్నాళ్ళు జరిగిందేదో జరిగిపోయింది, చేసిందేదో చేశారు. కానీ ఇప్పటి నుంచి అయినా సరే అప్రమత్తంగా లేకపోతే ఎన్నో కష్టాలను నష్టాలను ఉన్న వాటి మీద రెట్టింపు అనుభవించాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ రాశి వారు కొద్దిగా ప్రేమ అభిమానాలకు ఎక్కువగా లొంగుతారు. ఎదుటి వారి ఏదైనా కానీ ఒక మాట చెబితే కనుక ఆ మాటలు వీళ్ళు నిమగ్నం అయిపోతారు. ఏదైనా మంచి చెడులు అస్సలు ఆలోచించరు. మన ఇంట్లో మన కుటుంబంలో సంభవించిన వారి ఇంట్లో భార్య కానీ లేదా తల్లిదండ్రులు కానీ వారి యొక్క సలహా తీసుకుంటే మంచిది. ఈ రోజున సొంత నిర్ణయాలకు ప్రాధాన్యత ఇవ్వద్దు. అప్పుడే శుభవార్తలు వింటారు. అలాగే మీ చేతిలో ధనం కూడా నిలబడుతూ ఉంటుంది. ఈ యొక్క మాసంలో ఈ తిథి నాడు మనం చూస్తే కనుక కొద్దిగా మానసిక సంఘర్షణ అనేది ఎక్కువగా ఉండవచ్చు. ఉదయం నుండి అయినప్పటికీ కూడాను మీరు కొంచెంగా ప్రశాంతతను కోల్పోతారు.
ఆచితూచి ప్రశాంతతగా ఉండే మార్గాలు వెతుక్కోండి. అనుకున్న ఫలితం ఖచ్చితంగా సాధిస్తారు. ఈరోజు కొంచెంగా కొత్త పరిచయాలు ఏర్పడే అవకాశం ఉంది. కానీ ఆ పరిచయాలు మీకు అంత కరెక్ట్ అయినవి కాదు. ఎవరు మీ కూడా స్నేహ పరిచయాలు ఉన్న ఎంతలో ఉంచాలో అంతవరకు ఉంచండి. ఆల్రెడీ పరిచయం ఉన్న వారే కూడా స్నేహంగా ఈ రోజున చూడకపోవడమే మంచిది. జాతక రీత్యా ప్రకారం ఈరోజు ఇలా జరగబోతుంది. ఆంజనేయ స్వామి వారిని పూజించుకొని ఈ రోజున ఉదయాన్నే లేచాక ఆంజనేయ స్వామికి పూజ చేసుకొని వీలైతే ఆకు పూజ చేయించుకోండి. ఇలా చేసుకొని బయటకు వెళ్తే లేదా ఒక తమలపాకును జేబులో పెట్టుకొని వెళ్ళండి. లేదా ఒక తమలపాకును జేబులో పెట్టుకొని ఈ రోజంతా నిత్యం మీతో పాటు ఉంచుకునే విధానంగా అప్పుడు బయటకు వెళ్ళండి. శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. వచ్చే అవకాశాలు మెండుగా వస్తాయి. అలాగే మీరు మాత్రం ఖచ్చితంగా ఒక గోమాతకు ఈ రోజున ఉడకబెట్టిన శనగలను మీరు తినిపించండి. పలహారం ఏదైనా కావచ్చు, వెజిటేబుల్స్ లాంటివి మీకు పెట్టవచ్చు. ఇలా చేస్తే కొంచెం సానుకూల ప్రయత్నాలు అయితే పెరుగుతాయి. దుష్ట సంకల్పం తొలగిపోతుంది. మంచి సంకల్పం అనేది మీకు వస్తుంది. ఊహించని స్థాయికి అయితే వెళ్తారు. మంచి మంచి శుభవార్తలు అయితే వింటారు. అయితే ఈరోజు అందకుండా వెంకటేశ్వర స్వామి వారి దయ వల్ల, ఆంజనేయ స్వామి యొక్క దయ వల్ల మీకు అంతా మంచిగా జరుగుతుంది. మనస్ఫూర్తిగా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టు, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.